Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖున పెన్షన్ తీసుకోబోయే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభవార్తలు అయితే చెప్పిందండి. అయితే ఈ విధానంలో పెన్షన్ పంపిణీ చేసే విధానం అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఏ విధానంలో పంపిణీ చేస్తున్నారు అనే విషయాన్ని క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా ఏంటి ఆ 3 శుభవార్తలు అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1వ తేదీన ఆగస్టు 1వ తేదీన ఇంటింటికి వచ్చి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు పెన్షన్ పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అంటే మనకి రేపుడు కల్లా కూడా డబ్బులు అయితే సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా విత్డ్రా అయితే చేసుకుని వారి దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఉదయం నుంచి 6 గంటల నుంచి మళ్ళీ 6 గంటల దాకా కూడా 100% కూడా ఇక్కడ పెన్షన్ పంపిణీ శాతం అయితే పంపిణీ చేసే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే పంపించడం అయితే జరిగిందండి. అయితే మనకి ఇక్కడ సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారు అయితే ఇక్కడ పంపిణీ చేయడానికి వాళ్ళకైతే ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి దీంతో పాటు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారు కావచ్చు, అదేవిధంగా మిగతా శాఖల నుంచి ఎంప్లాయీస్ని తీసుకొచ్చి వారిని కూడా యూజ్ చేసుకుంటూ మొత్తం మీద 100% కూడా మనకి ఇక్కడ ఏంటంటే పెన్షన్ పంపిణీ చేయాలని అయితే ఒకే రోజులో ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అయితే మనకి ఇక్కడ సో ఇప్పుడు మనం చూసుకుంటే మామూలుగా ఇంటికి వచ్చి అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. సామాన్య భద్రతా పెన్షన్ కింద అయితే 4000, ఇక దివ్యాంగ కోటాకు సంబంధించి 6000 పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. రేపు ఉదయం నుంచి కూడా, ఎల్లుండి ఉదయం నుంచి కూడా మనకు 1వ తారీఖు ఉదయం నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక సో ఈ విధానంలో కనుక పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది మనకి త్వరగా కనుక అవ్వలేదంటే కనుక సో ఆ తర్వాత మనకి ప్రభుత్వం ఏంటంటే అకౌంట్లో కూడా డబ్బులు వేసే విధానాన్ని కూడా అయితే చెక్ చేయబోతుందండి. అంటే మనకి అకౌంట్లో కూడా డబ్బులు వేస్తే కనుక ఈ విధంగా కనుక వేస్తే కనుక అంటే ఎక్కువ స్టాఫ్ అవసరం లేకుండా డబ్బులు కనుక ఎక్కువ త్వరగా డిస్ట్రిబ్యూషన్ అయినట్లయితే కనుక ఆ విధానంలో కూడా పెన్షన్ పంపిణీ చేసే విధానం అయితే తీసుకొచ్చే అవకాశాలు గట్రా ఇక్కడైతే ఉన్నాయండి. ఎందుకంటే అధికారులు కూడా ఈ విధంగా అయితే చెక్ చేయడం జరుగుతుందండి. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే పెన్షన్ పంపిణీ చేసే టైంలో సో ఫింగర్ ప్రింట్ ఎవరికైతే పడలేదు అలాంటి వాళ్ళకైతే మనకి ముఖ్యంగా ఐరిస్ స్కాన్ చేసుకుంటారండి. తంబు పడకపోతే ఐరిస్ స్కాన్ చేసుకుంటారు, లేదంటే కనుక ఫేస్ స్కాన్ చేసుకుంటారండి. వారి దగ్గర మొబైల్ యాప్ అయితే ఉంటుంది, దాంతో ఫేస్ స్కాన్ చేసుకుంటే అట్ the spot time అక్కడే డబ్బులు అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఒక ఊరు నుంచి ఒక ఊరికి తిరుగుతూ పెన్షన్ తీసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా శుభవార్త చెప్పారండి. అట్ the same time మీరు ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊరికే మీ యొక్క పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చండి. ఆ యొక్క అప్డేట్ గట్రా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఇలాగా పలు రకాల శుభవార్తలు కూడా పెన్షన్దారులకైతే అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. అయితే మనకి త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా అయితే రాబోతున్నాయండి. కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడం కూడా రిజిస్ట్రేషన్లు అయితే కూడా ప్రారంభిస్తున్నారండి. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది మనకి ఒక రోజు అయితే చేయడం జరుగుతుందండి. అంటే మనకి ముఖ్యంగా 1వ తారీఖున అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారండి.
ఆ రోజు ఎవరైనా లేనట్లయితే కనుక ఆ తర్వాత రోజు కూడా వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేసే విధానం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే ఈ విధానంలో అయితే పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.